టెస్లా అధినేత ఎలాన్ మస్క్ గురించి సంచలన వ్యాఖ్యలు వెలువడ్డాయి. ఆయన జీవిత కథ రాస్తున్న రచయిత అబ్రామ్సన్ మస్క్ మానసిక ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తం చేశారు. మస్క్కు పిచ్చి ఎక్కుతోందని నేను బలంగా నమ్ముతున్నాను. గడిచిన 2 సంవత్సరాలుగా ఆయన ప్రవర్తనను నిశితంగా గమనించాను అంటూ అబ్రామ్సన్ తన ట్వీట్లో వెల్లడించారు. అంతేకాకుండా భారీగా డ్రగ్స్ వాడకం, ఒత్తిడి కారణంగా ఎలాన్ మస్క్లో దిద్దుకోలేని మార్పులు వచ్చినట్లు అబ్రామ్సన్ ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు మస్క్ అభిమానుల మధ్య కలకలం రేపుతుండగా మానసిక ఆరోగ్యంపై ఇలాంటి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని నెటిజన్లు అంటున్నారు. టెస్లా అధినేత ఎలాన్ మస్క్ గురించి సంచలన వ్యాఖ్యలు వెలువడ్డాయి. ఆయన జీవిత కథ రాస్తున్న రచయిత అబ్రామ్సన్ మస్క్ మానసిక ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తం చేశారు. మస్క్కు పిచ్చి ఎక్కుతోందని నేను బలంగా నమ్ముతున్నాను. గడిచిన 2 సంవత్సరాలుగా ఆయన ప్రవర్తనను నిశితంగా గమనించాను అంటూ అబ్రామ్సన్ తన ట్వీట్లో వెల్లడించారు. అంతేకాకుండా భారీగా డ్రగ్స్ వాడకం, ఒత్తిడి కారణంగా ఎలాన్ మస్క్లో దిద్దుకోలేని మార్పులు వచ్చినట్లు అబ్రామ్సన్ ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు మస్క్ అభిమానుల మధ్య కలకలం రేపుతుండగా మానసిక ఆరోగ్యంపై ఇలాంటి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని నెటిజన్లు అంటున్నారు.